వైరల్ వయ్యారి నేనే వయసొచ్చిన అనుబామును. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఈ పాటే వినిపిస్తూ ఉంది. ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ ఇలా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా కూడా ఈ సాంగ్ స్టెప్పులు, డాన్స్లే దర్శనమిస్తూ ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి వృద్ధుల దాకా ఈ పాటకు స్టెప్పులేస్తూ ఉన్నారు. తాజాగా ఓ బామ్మ ఇదే వైరల్ వయ్యారి పాటకు అద్దరిపోయే స్టెప్పులైతే వేశారు. వృద్ధురాలి జోష్ ను చూసి స్టార్ యాంకర్ సుమా కూడా ఆమెతో కాలు కదిపింది. ఇంకేముంది, స్టేజ్ దద్దరిల్లిపోయింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ప్రముఖ రాజకీయ నాయకుడు, మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా ఎంట్రీ ఇస్తూ ఉన్నాడు. అతను నటించిన మొదటి సినిమా జూనియర్ విడుదలకు ముస్తాబవుతోంది. మాయాబజార్ ఫేమ్ దర్శకుడు రాధాకృష్ణారెడ్డి తెరకెక్కించిన ఈ సినిమా ఈ శుక్రవారం అంటే జూలై పద్దెనిమిదిన ఒకేసారి కన్నడతో పాటు తెలుగులోనూ రిలీజ్ కాబోతోంది. టాలీవుడ్ సెన్సేషన్ sreeleela ఇందులో హీరోయిన్ గా నటించడంతో ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్స్, ట్రైలర్ నెట్టింట బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ సినిమాలోని viral vayyari song అయితే సోషల్ మీడియాను షేక్ చేసేస్తోంది. sreeleela ఎనర్జెటిక్ స్టెప్పులకు ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. ఈ పాటకు సీనియర్ నటి బామ్మ పాత్రలకు ఫేమస్ అయిన మణి తనదైన డాన్స్ తో అదరగొట్టేశారు. హైదరాబాద్ లో జరిగిన Junior cinema pre release event ఇందుకు వేదిక అయింది. వృద్ధురాలి జోష్ చూసిన స్టార్ యాంకర్ సుమ బామ్మతో కలిసి కాలు కదిపింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ బామ్మ ఎనర్జీ వేరే లెవెల్ అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. జూనియర్ సినిమా జూలై పద్దెనిమిదిన కన్నడ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది. ఈ చిత్రంలో కిరీటి, sreeleela తో పాటు రవిచంద్రన్, జెనీలియా డిసౌజా కూడా ముఖ్యమైన పాత్రలు పోషిస్తూ ఉన్నారు.